అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
2025 సంవత్సరంలో మీ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 27 నక్షత్రాల వాళ్ళకి నక్షత్రాల పాదాలను బట్టి 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో భవిష్యత్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి రుచికరమైనటువంటి భోజనాన్ని ఆహారంగా స్వీకరించగలుగుతారు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి మానసికంగా కొద్దిగా ఉద్వేగానికి లోనవుతూ ఉంటారు. ఆ ఉద్వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవటం అవసరం. అలాగే వ్యాపారాలను సొంతంగా చూసుకోవటం అన్ని విధాలుగా శ్రేయస్కరము. అంటే పార్ట్నర్షిప్ లాగా కాకుండా సొంతంగా వ్యాపారాలు చేసుకుంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి 2025లో బాగా కలిసి వస్తుంది. అలాగే కొత్తగా గృహ నిర్మాణం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కృషి చేసే రంగంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే అశ్విని నక్షత్రం 4 పాదాల వాళ్ళకి 2025 సంవత్సరంలో బ్రహ్మాండంగా అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి 2025లో అపకీర్తి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ మీద నిందలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తస్మాత్ జాగ్రత్త.
అనారోగ్య సమస్యలు కొద్దిగా పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి భరణి నక్షత్రం ఏ పాదంలో పుట్టిన వాళ్ళైనా సరే ఆరోగ్య వ్యవహారాల్లో 2025లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించాలి, సరైన సమయానికి నిద్రించాలి. అలాగే ఇతరుల సలహాలను పాటించే ప్రయత్నం చెయ్యండి. అప్పుడే మంచి మంచి పనులు చేస్తారు, విజయాలను సాధించగలుగుతారు. మీ స్నేహితులు, సన్నిహితులు, మీ మేలు కోరే వాళ్ళ సలహాలు 2025లో తీసుకోవటం మంచిది. వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వినోదాల్లో ఉండేటటువంటి చర్చలు, సదస్సులు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా ఆకర్షిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు 2025లో బ్రహ్మాండంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే 2025 సంవత్సరంలో కృత్తికా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఇతరుల చేత గౌరవించబడుతూ ఉంటారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ప్రత్యేకంగా కృత్తికా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన స్త్రీలైతే మానసికంగా మంచి ఉల్లాసాన్ని పొందగలుగుతారు. శుభవార్తలు వినేటటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మాత్రం అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా కృత్తికా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన వాళ్ళు ఆ ఆటంకాలన్నీ అధిగమించగలుగుతారు. అదేవిధంగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి. వ్యాపారంలో కూడా కొద్దిగా ధన నష్టం ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపారంలో ఉన్నవాళ్ళు ధన సంబంధమైన వ్యవహారాల్లో కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబంలో ఒక మార్పును కోరుకుంటారు. ఆరోగ్యం పట్ల 2025లో కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం అవసరం. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలకు సాధ్యమైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ 2025లో కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి అనారోగ్యాలు వెంటాడే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సౌఖ్యంగా ఉంటారు. సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంది. రోహిణి నక్షత్రం ఏ పాదంలో పుట్టినా సరే 2025లో ఖచ్చితంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కనిపిస్తోంది. అలాగే గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు. కొత్త కొత్త పనులు మొదలుపెట్టి విజయం సాధిస్తారు. పరిస్థితులన్నీ కూడా రోహిణి నక్షత్రం 4 పాదాల వాళ్ళకి 2025 సంవత్సరంలో సంతృప్తికరంగా ఉంటాయి.
అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే కొత్త గృహాల మీద శ్రద్ధ వహిస్తారు. హౌస్ కన్స్ట్రక్షన్ మీద ఆసక్తి పెరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తి శ్రద్ధ పెరుగుతూ ఉంటాయి. స్థిరాస్తుల సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారు. చాలా కాలంగా విసిగిస్తున్నటువంటి స్థిరాస్తి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని పొందటానికి కూడా మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మృగశిర నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి 2025 సంవత్సరంలో స్త్రీ పురుషులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అన్నింటా విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో చాలా చక్కటి అభివృద్ధి ఉంటుంది. ధనలాభం ఉంటుంది. రాజయోగం ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకి చాలా సంతృప్తికరమైన కాలము. మృగశిర 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా టెక్స్టైల్ బిజినెస్ చేస్తే 2025లో వాళ్ళు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. అంత అద్భుతంగా టెక్స్టైల్ బిజినెస్లో రాణిస్తారు. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో అన్ని కార్యాలయందు విజయం లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు పొందగలుగుతారు. కుటుంబ పరంగా అభివృద్ధికరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. బ్యాంకు ఉద్యోగులకైతే స్థానచలనం కనిపిస్తుంది. కాబట్టి ఆరుద్ర 4 పాదాల్లో ఏ పాదాల్లో పుట్టిన వాళ్ళైనా సరే బ్యాంక్ ఎంప్లాయీస్కి ఖచ్చితంగా స్థానచలనం అనేది 2025లో ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం అవసరం. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కనిపిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలకి మార్గం సుగమం అవుతుంది. అంటే పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే యోగం 2025 సంవత్సరంలో కనిపిస్తోంది. సహనంతో అన్ని విధాలుగా అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. నూతన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రింటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి పునర్వసు 1, 2, 3 పాదాల వాళ్ళకి 2025 రాజయోగం అని చెప్పాలి. అలాగే పునర్వసు 4వ పాదంలో పుట్టిన వాళ్ళు స్త్రీ పురుషులు 2025లో విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. పునర్వసు 4వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు 2025లో కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా జాగ్రత్త పడండి. అనారోగ్య భావనలు పెరుగుతాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంది. ధనలాభం మాత్రం ఆకస్మికంగా పునర్వసు 4వ పాదంలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. అలాగే తరచూ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు, పుష్యమి నక్షత్రం ఏ పాదంలో పుట్టినా సరే స్త్రీ పురుషులకి 2025లో అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోయే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. వేళకు ఆహారాన్ని తీసుకోవటం మంచిది. చిన్న చిన్న విషయాల్లోనే మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ ఆందోళన అధిగమించండి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం అన్ని విధాలుగా శ్రేయస్కరం. ప్రాణభయం అయితే ఉండదు. ధైర్యంగా ఉండండి. ప్రాణభయం అస్సలు ఉండదు. పుష్యమి నక్షత్రం 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టినా సరే అపమృత్యువులేవి ఉండవు. ఆరోగ్య సమస్యలు మాత్రమే వెంటాడుతూ ఉంటాయి. ఇక ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగటం మంచిది. ఎందుకంటే బంధుమిత్రులతో గొడవలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇతరుల సలహాలకు అవకాశం ఇవ్వటం మంచిది. అంటే మీ మేలు కోరేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహాలు వినే ప్రయత్నం చేయండి, మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి, లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అజీర్ణ బాధలు పెరుగుతాయి, ఇండైజెషన్ వస్తుంది. కాబట్టి వేళకు ఆహారం తీసుకోవటం మంచిది. ఆత్మీయుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి 2025లో బాగా అందుతాయి. ఇక మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే సంతృప్తి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మానసిక ఆందోళన ఉంటుంది. ఆ మానసిక ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి. ఇతరుల చేత గౌరవించబడతారు. ఇతరుల చేత గౌరవం పొందాలనే ప్రయత్నంలో మాత్రం ఖచ్చితంగా సఫలీకృతులవుతారు. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తూ ఉంటారు. పనులు తొందరగా చేసే ప్రయత్నం చేయండి. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. మంచి ఆలోచనలను కూడా కలిగి ఉంటారు. అలాగే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు మంచి ఆలోచనల వల్ల 2025లో సక్సెస్ సాధించగలుగుతారు. ఇక పుబ్బా నక్షత్రం, పూర్వ ఫాల్గుని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు బంధుమిత్రులు వాళ్ళని చాలా చక్కగా గౌరవించడం వల్ల ఆనందం పొందుతూ ఉంటారు. స్త్రీల వల్ల లాభం ఉంటుంది. పుబ్బా నక్షత్రంలో పుట్టిన స్త్రీలకైనా పురుషులకైనా ఇతర స్త్రీల వల్ల 2025లో లాభం బాగా ఉంటుంది. గొప్పవారితో పరిచయం ఏర్పడుతుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. ఇంటి అవసరాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. శుభ కార్యక్రమ ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇంట్లో శుభ కార్యక్రమం చేసే యోగం పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని నక్షత్రం 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకైనా 2025లో చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా శుభ కార్యక్రమం చేస్తారు. అలాగే ఉత్తర ఫల్గుని, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు 2025 సంవత్సరంలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. అనుకోకుండా ధనం కలిసి వస్తుంది. రాజకీయ వ్యవహారాల్లో విజయాన్ని అందిపుచ్చుకుంటారు. ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. కుటుంబ పరిస్థితులన్నీ కూడా సంతృప్తికరంగా ఉంటాయి. ఉత్తర ఫల్గుని 1వ పాదం వాళ్ళకి స్త్రీ పురుషులకి 2025లో బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగే ఉత్తర ఫల్గుని అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి 2025లో ఆకస్మిక ధనలాభ యోగం ఉంది. అనుకోకుండా ధనం కలిసి వచ్చే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి అసలు ఆరోగ్య సమస్యలు 2025లో ఉండవు. ప్రయత్నం చేసినటువంటి కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఏదో ఒక విషయంలో మాత్రం ఆందోళనకు లోనవుతారు. ఆ విషయాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే ఉత్తర ఫల్గుని ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళకి 2025లో తిరుగుండదు. ఇక హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో మానసిక ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే వ్యాపారంలో ధన నష్టం కలుగుతుంది కాబట్టి వ్యాపారం చేసే హస్తా నక్షత్రం వాళ్ళు 2025లో ఆలోచించి ధనపరమైన పెట్టుబడులు పెట్టాలి. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అనారోగ్య భావనలు వెంటాడతాయి కాబట్టి వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. వినోదాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వినోద కార్యక్రమాల వల్ల కూడా ఆరోగ్యం చెడిపోయే సూచనలు 2025లో కనిపిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఇంపార్టెంట్ పనులన్నీ పూర్తి చేసి సక్సెస్ మాత్రం హస్తా నక్షత్రం 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఖచ్చితంగా వరిస్తుంది. ఆ తర్వాత చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో శారీరక అనారోగ్యం వల్ల ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే కోపం వల్ల చాలా నష్టాలు వస్తాయి. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు, కొంచెం బాధాకరంగా ఉంటాయి. అటువంటప్పుడు మనస్సుని స్థిరపరచుకునే ప్రయత్నం చేయండి. వృధా ప్రయాణాలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి అవసరమైతేనే ప్రయాణం చేయండి. ధన వ్యయం ఉంటుంది కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు 2025లో ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు 2025లో మనస్సు చంచలంగా ఉంటుంది కాబట్టి చంచలమైన మనస్సు నియంత్రణలో ఉంచుకోండి. అనారోగ్యాలు వెంటాడతాయి, అయినప్పటికీ వాటి నుంచి బయటపడగలుగుతారు. చెడు స్నేహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే 2025లో చిత్తా 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు చెడు స్నేహాల వల్ల ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగే దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలమవుతారు. భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం చిత్తా 3, 4 పాదాల వాళ్ళకు అవసరం. ఇక స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి ఆకస్మిక లాభం 2025లో వరిస్తుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్త లేకపోతే చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. విదేశీ గమనం అనేది సుగమం అవుతుంది. అంటే విదేశాలకు వెళతారు, అక్కడ సక్సెస్ సాధిస్తారు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. స్వాతి నక్షత్రం ఏ పాదంలో పుట్టినా స్త్రీ పురుషులకి ఆరోగ్యానికి 2025లో ఢోకా లేదు, బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు, విజయం సాధిస్తారు. వ్యాపారంలో క్రయ విక్రయాలు పూర్తిగా లాభాన్నే కలిగింపజేస్తాయి. స్వాతి నక్షత్రం 4 పాదాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది.
అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉందంటే కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు ఉండవు. స్థిర నివాసం ఉంటుంది. అంటే ఇల్లు కొనుక్కోగలుగుతారు. వ్యవసాయదారులకి లాభం వస్తుంది. అగ్రికల్చర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అద్భుతమైనటువంటి అవకాశాలు ప్రతి రంగంలో లభిస్తాయి. అన్నింటా విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. అంటే విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో తిరుగుండదని చెప్పాలి. అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి 2025లో స్త్రీ పురుషులకి కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా కనిపిస్తోంది. గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు. విశాఖ 4వ పాదంలో పుట్టిన వాళ్ళు 2025లో సాంఘికంగా పేరున్న వ్యక్తులను కలుసుకుంటారు. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించాలి, లేకపోతే అనారోగ్య సమస్యలు వెంటాడే సూచనలు ఉన్నాయి. ఇక అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే అనారోగ్య బాధలు పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల అనురాధ నక్షత్రం వాళ్ళు 2025లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వేళకు ఆహారం తీసుకోవాలి, సరైన సమయానికి నిద్రించాలి. అలాగే నూతన కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు ప్రారంభించకుండా ఉండటమే మంచిది. ఉన్న కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాల కోసం సమయం వెచ్చించాల్సి వస్తుంది. అంటే ఆత్మీయులు మీకు ఖచ్చితంగా సహాయం చేసే యోగం 2025లో ఉంది. కుటుంబ పరిస్థితులన్నీ సంతృప్తికరంగా ఉంటాయి. అనురాధ ఏ పాదంలో పుట్టినా సరే స్త్రీ పురుషులకి కుటుంబ జీవితం మాత్రం 2025 సంవత్సరంలో ఆనందదాయకంగా ఉంటుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తిలో విజయాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇతరులకు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖశాంతులు భోగభాగ్యాలు వెల్లివిరుస్తాయి. ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. మిత్రులను కలుసుకుంటారు. జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి బ్రహ్మాండంగా 2025 సంవత్సరంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అబ్రాడ్ వెళ్తారు, సక్సెస్ సాధిస్తారు. అనారోగ్య భావనలు మాత్రం పెరుగుతాయి. అనారోగ్య బాధలు పెరుగుతాయి. వేళకు ఆహారం తీసుకోవటం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. ఆరోగ్యం పట్ల మాత్రం మూలా నక్షత్రం ఏ పాదంలో పుట్టినా స్త్రీ పురుషులు 2025లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆకస్మిక ధన నష్టం కూడా ఉంటుంది. అటువంటప్పుడు గుండె దిటవు చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు మూలా నక్షత్రం 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు 2025లో ప్రతి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం అవసరం, జాగ్రత్తగా ఉండటం అవసరం. వెన్నుపోటుదారులు ఉంటారు కాబట్టి ఆ జాగ్రత్త తీసుకోవాలి. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైనటువంటి లాభం మూలా నక్షత్రం 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే తొందరపాటు వల్ల ప్రయత్నం చేసిన కార్యాలు చెడిపోయే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు 1, 2, 3, 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టిన వాళ్ళైనా సరే తొందరపాటు అనేది 2025లో తగ్గించుకోండి. అప్పుడే మీరు అనుకున్న పనులు అవుతాయి. మీ మేలు కోరే వాళ్ళని నమ్మండి, వాళ్ళని దూరం చేసుకోకండి. శారీరక బలహీనత ఏర్పడుతుంది కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. వేళ ప్రకారం భోజనం చేయటానికి ప్రాధాన్యం ఇవ్వండి. పేపర్ వ్యాపారం, ఐరన్ వ్యాపారం, నూనె వ్యాపారం, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి రాజయోగం అనే చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వరిస్తాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 ఎలా ఉంటుందంటే బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగాలి. ఎందుకంటే బంధుమిత్రులే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. ఇతరులకి సలహాలు ఇవ్వటం అనేటటువంటిది మీరు తగ్గించుకొని ఇతరుల సలహాలకు మీరు అవకాశం ఇవ్వటం మంచిది. అంటే వేరే వాళ్ళు చెప్పే సలహాలు మీరు తీసుకోండి, వీలైతే వాటిని ఆచరించండి. ఉత్తరాషాఢ 1వ పాదం వాళ్ళకి 2025 అప్పుడు బాగా కలిసి వస్తుంది. అనారోగ్య భావనలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. ఒక్కొక్కసారి కోరుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటి అన్నట్లుగా ఉంటుంది. అటువంటప్పుడు మనస్సు స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. టెక్స్టైల్, లేడీస్ ఎంపోరియం, బొటిక్ ఇలాంటివి చేసేవాళ్ళు ఎవరైనా ఉత్తరాషాఢ 1వ పాదం వాళ్ళు ఉంటే స్త్రీ పురుషులు వాళ్ళకి బ్రహ్మాండంగా 2025లో అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులను కలుసుకుంటారు, నూతన గృహ నిర్మాణ ప్రయత్నం చేస్తారు, గృహయోగం బ్రహ్మాండంగా ఉంది, రుణ బాధలన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి, శత్రుబాధలు దూరం అయిపోతాయి, శత్రువులు మిత్రులుగా మారిపోతారు, ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు 2025లో విశేషమైన రాజయోగం ఉంది. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరంలో కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఆకస్మిక ధన నష్టం కూడా కలిగే సూచనలు ఉన్నాయి. అనుకోకుండా ధన నష్టం కలిగినప్పుడు శ్రవణ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు దాన్ని ఎదుర్కోవటానికి మనస్సును సిద్ధం చేసుకోండి. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వగలుగుతారు. ఆరోగ్యం గురించి మాత్రం శ్రద్ధ అవసరం. వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. మంచి ప్రవర్తనతో ఇతరులను బాగా ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు, అంత అద్భుతంగా ఉంటారు. ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. చాలా కాలంగా ఉన్న స్థిరాస్తి వ్యవహారాల్లో మంచి విజయం కలుగుతుంది. ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి.
కళల యందు ఆసక్తి పెరుగుతుంది. కళారంగంలో ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళు 2025లో బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. అలాగే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవలు అవ్వకుండా తగినంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక్కొక్కసారి అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనస్సును ధైర్యంగా స్థైర్యంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడటం మంచిది. ధనిష్ట 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు ముందు జాగ్రత్త అనేది 2025లో ప్రతి విషయంలో ఉండటం చాలా అవసరం. ఏ పని ప్రారంభించినా సరే కొంతమంది ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. మీ తెలివితేటలతో వాటన్నిటినీ తొలగింపజేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. స్త్రీ మూలక ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ధనిష్ట 3, 4 పాదాల్లో పుట్టిన పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఇతర స్త్రీల వల్ల విశేషంగా ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో ఎలా ఉంటుందంటే అనారోగ్య బాధలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం శతభిష నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషులకి చాలా అవసరము. కోరుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటి అన్నట్లుగా ఉంటుంది. అటువంటప్పుడు మనోధైర్యాన్ని వదలకుండా ముందుకు వెళితే విజయం వరిస్తుంది. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు 2025 సంవత్సరంలో పిల్లల గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. మనోనిగ్రహాన్ని కలిగి ఉండాలి. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. మంచి ఆలోచనల వల్ల శతభిష 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు 2025లో ఆ ఆలోచనల ప్రభావం వల్ల విజయాన్ని అందుకోగలుగుతారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే బంధుమిత్రులందరూ కూడా వీళ్ళని గౌరవిస్తూ ఉంటారు. స్త్రీల వల్ల విశేషమైన లాభం చేకూరుతుంది. పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి ఇతర స్త్రీల యొక్క సహాయ సహకారాలు 2025లో బాగా అందుతాయి. దానివల్ల మంచి లాభం కలుగుతుంది. గొప్ప వాళ్ళతో పరిచయం ఏర్పడుతుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకొని పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వాళ్ళు ఆ ముఖ్యమైన వ్యక్తుల యొక్క పరిచయాల వల్ల బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 ఎలా ఉంటుందంటే శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇంట్లో బ్రహ్మాండంగా శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు. శుభవార్తలు వింటారు. కృషితో ధనలాభాన్ని పొందుతారు. బాగా హార్డ్ వర్క్ చేసి ధనం సంపాదించే యోగం పూర్వభాద్ర 4వ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకు 2025లో ఎక్కువగా ఉంది. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు. ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పొంది విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు.
అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయంగా ముందడుగు వేస్తారు. పాలిటిక్స్లో సక్సెస్ అయ్యే యోగం ఉత్తరాభాద్ర 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టిన వాళ్ళకైనా 2025లో బ్రహ్మాండంగా ఉంది. ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా నెరవేర్చగలుగుతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి, శుభవార్తలు వింటారు. స్థిరాస్తుల విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు 2025లో స్థిరాస్తుల విషయాల్లో మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా స్థిరాస్తుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇక చివరగా రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందంటే అద్భుతమైనటువంటి అవకాశాలు పొందగలుగుతారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. కొత్త కొత్త కార్యక్రమాలు మాత్రం వాయిదా వేసుకోకండి. ఏ కొత్త పనున్నా సరే వాయిదా వేసుకోకుండా వెంటనే సాధించాలని ముందుకు వెళితే విజయాన్ని సాధించగలుగుతారు. అనారోగ్య బాధలు మాత్రం కొంచెం అధికమవుతాయి కాబట్టి వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం, ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం రేవతి నక్షత్రం 4 పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకి 2025లో చాలా అవసరం. అకారణంగా కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవలు అవ్వకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. పిల్లల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం రేవతి నక్షత్రం వాళ్ళకి 2025 సంవత్సరంలో చాలా అవసరం. కాబట్టి రేవతి నక్షత్రం ఏ పాదంలో పుట్టినా సరే స్త్రీలైనా పురుషులైనా పిల్లల పట్ల 2025లో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఇలా 27 నక్షత్రాల్లో జన్మించిన స్త్రీ పురుషులు మీరు ఏ పాదంలో పుట్టినా సరే ఈ 2025 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని ప్రతిరోజు వినే ప్రయత్నం చేయండి. తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా 2025 సంవత్సరం మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు.